హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను గోంగూర నిలువ పచ్చడి చేయబోతున్నాను. ఏం లేదండి, గోంగూరను తీసుకొని మంచిగా వాటర్లో వాష్ చేసి తడి లేకుండా మంచిగా పొడిగుడ్డ పైన ఆరబెట్టాలి. అలా మంచిగా ఆరబెట్టిన గోంగూరని ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని అందులో గోంగూర కూడా యాడ్ చేసి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆకులు పొడి పొడిగా ఉంటేనే ఈ పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కొంచెం గోంగూర తీసుకొని దాన్ని మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అవుతున్నప్పుడు దాంట్లో నుంచి తీసేసి మిగతా గోంగూరను కూడా మళ్ళీ ఆయిల్ వేసుకొని అందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గోంగూరను మొత్తం ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకొని వాటిని వేయించుకోవాలి. ఆవాలు వేయిన తర్వాత అదే గిన్నెలో ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 20 నుంచి 30 ఎండుమిర్చి యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలోకి ఇంకొంచెం ఆయిల్ తీసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆయిల్ని ఇంతకుముందు పక్కన పెట్టుకున్న గోంగూరలోనే యాడ్ చేసుకొని కలపాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఆవాలు, మెంతులని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఈ పొడిని ఇందులో నుంచి తీసేసి అదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒక వెల్లుల్లి తీసుకొని పొట్టు వలిచి ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, మీరు మాత్రం యాడ్ చేసుకోవడం మర్చిపోకండి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న గోంగూరను తీసుకొని అందులో ఫస్ట్ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పొడి చేసుకున్న మెంతులు, ఆవాలు పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత వేయించి పొడి చేసుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లిని కూడా ఇందులో యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. వీలైతే స్పూన్తో లేకపోతే చేత్తో అయినా సరే కారం, ఉప్పు ఇవన్నీ పొడులు గోంగూరకు పట్టేలా మంచిగా కలుపుకొని రుచి చూసుకోవాలి. దీన్నంతా ఒకరోజు అలాగే వదిలేస్తే అప్పుడు ఇందులో నుంచి ఆయిల్ మంచిగా పైకి తేలి గోంగూర మంచిగా ఊరుతుంది. అప్పుడు టేస్ట్ చూసుకొని అందులో ఉప్పు సరిపోయిందా లేదా చూసి అడ్జస్ట్ చేసుకొని ఒక గాజు సీసాలో పెట్టుకొని నిల్వ ఉంచుకుంటే ఈ చట్నీ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి దాని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. అండ్ దీనికి తాలింపు ఏం అవసరం ఉండదు. కావాలంటే మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చితో తాలింపు కూడా వేసుకోవచ్చు. Thank you for watching. Please like, share, subscribe. Okay, bye.